24 గంటల్లోనే హత్య కేసును ఛేదించారు కళ్యాణదుర్గం పోలీసులు. ఆ నిందితులను అరెస్ట్ కూడా చేశారు. జిల్లా ఎస్పీ కెవి మురళీకృష్ణ IPS ఆదేశాల మేరకు మీడియాకు వివరాలు వెల్లడించారు Kalyandurg DSP Ravi Kumar. Kambadur police station పరిధిలోని నిన్న జరిగిన తిప్పేస్వామి హత్య కేసును పోలీసులు 24 గంటల్లో ఛేదించారు. ఈ ఘటనకు సంబంధించి కంబదూరు మండలం రాళ్లపల్లి గ్రామానికి చెందిన మల్లెల రాజు, రాజన్న, నరేష్లను అరెస్టు చేశామని డీఎస్పీ రవిబాబు వెల్లడించారు. ఈ ఘటనకు అక్రమ సంబంధమే కారణమని తెలిపారు. కంబదూరు నుండి స్వగ్రామానికి మోటార్ సైకిల్పై వెళ్తున్న తిప్పేస్వామిని ఇద్దరు నిందితులు నిన్న సాయంత్రం అడ్డగించి బండరాయితో మోదీ కడతేర్చినట్లు విచారణలో తేలిందని డీఎస్పీ తెలిపారు. ఈ హత్యా ఘటనపై Kambadur police station crime number 153/2023 u/s 126 section 2, 103 section 1 కింద కేసు నమోదు చేసినట్టు పోలీసులు తెలిపారు. ఇద్దరిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్టు వివరాలను మీడియాకు వెల్లడించారు.
నిన్నటి దినము అనగా 13/8/2024 తారీఖున సాయంత్రం 4:30 గంటల ప్రాంతంలో కంబదూరు ఐపార్సుపల్లి గ్రామానికి పోయే దారిలో మల్లేశ్వర స్వామి గుడి దగ్గర ముద్దాయిలు మల్లెల రాజు మరియు హరిజన నరేష్ అనే వీళ్ళిద్దరూ హరిజన తిప్పేస్వామి అనే వ్యక్తి మోటార్ సైకిల్ మీద పోతుండగా అతనిని ఆపి రాళ్లతో కొట్టి చంపడం జరిగింది. దీనికి కారణము అక్రమ సంబంధమైన కారణం దీనికి. దీని మీద ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు వెంటనే ఒక 3 టీంలు ఫామ్ చేసి ముద్దాయిల్ని పట్టుకోవడానికి ప్రయత్నం జరిగింది. ఈ ప్రయత్నంలో భాగంగా ఆ ముద్దాయిలు వేరు దారి లేక వారు ఈరోజు 3 గంటల ప్రాంతంలో సూర్యనారాయణ విఆర్ఓ దగ్గర సరెండర్ కావడం జరిగింది. తదుపరి సూర్యనారాయణ విఆర్ఓ గారు మా దగ్గర అతన్ని హాజరుపరిచినారు. ఆ తర్వాత వారిని అరెస్టు చేసినాము. రేపు వీళ్ళను రిమాండ్కు పంపిస్తున్నాము. ఎస్పీ గారు దీంట్లో కృషి చేసిన మా ఇన్స్పెక్టరు నాగరాజు గారిని, అలాగే ముందు ఎస్ఐ కంబదూరు ఎస్ఐ ఆంజనేయులు గారిని, మిగతా సిబ్బందిని కూడా ప్రశంసించడం జరిగింది.
Kalyandurg Samachar bullet news 21,000 సబ్స్క్రైబర్స్ను పూర్తి చేసుకుంది. ఇంతటి సహకారాన్ని అందిస్తున్న నియోజకవర్గ ప్రజలకు మా హృదయపూర్వక ధన్యవాదాలు.